Hi friends, welcome to our channel jessyhansy. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు సంక్రాంతి స్పెషల్ appalu చేయబోతున్నాను అనమాట. గ్యారప్పాలు చాలా క్రిస్పీగా ఈజీగా ఇంట్లో ఎవరైనా ఒక్కరు కూడా చేసుకోగలిగేలా ఈజీ ప్రాసెస్లో అయితే నేను ఇప్పుడు చూపించబోతున్నాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. సో వేరే వాళ్ళ హెల్ప్ లేకుండా కూడా మనమే చేసేసుకోవచ్చు అనమాట, 1 kg వరకు ఇంట్లోనే. సో ఎలా చేయాలి అనేది ప్రాసెస్ చూసేద్దాము. ఇక్కడ వచ్చేసి నేను ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి ఒక స్పూన్ జీలకర్ర, 2 స్పూన్ల వరకు ధనియాలు, పచ్చి ధనియాలు అండి, ఇవి ఫ్రై చేయలేదు, జీలకర్ర కూడా ఫ్రై చేయలేదు, పచ్చివే వాడుతున్నాను. అండ్ కొన్ని పచ్చిమిర్చి, మనం స్పైసీనెస్కి తగ్గట్టుగా పచ్చిమిర్చి తీసుకొని మెత్తని పేస్ట్ లాగా చేసి పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను ఒక స్టీల్ గిన్నెలో వాటర్ పెట్టాను. వాటర్ అనేది అందాజుగా తీసుకుంటున్నానండి, పర్టికులర్గా ఇంత కొలతనైతే ఏం లేదు, పిండికి కూడా కొలత అనేది ఏం లేదండి. మనం ఎంత పిండితో చేయాలనుకుంటున్నామో తీసేసుకొని దానికి తగ్గట్టుగా అందాజుగా ఇన్ని వాటర్ అయితే సరిపోతాయి అన్నట్టుగా చూసుకొని నేను వేసేస్తున్నాను అనమాట. సో వాటర్ తీసుకొని దాంట్లోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్, పచ్చిమిర్చి పేస్ట్, తర్వాత కొంచెం ఉప్పు, తర్వాత నువ్వులు, కొంచెం కరివేపాకు వేసేసి ఇట్లా బాయిల్ అవ్వనివ్వాలి. సో నేను 2-3 అవర్స్ ముందే నేను శనగపప్పు, పల్లీలు నానబెట్టుకున్నాను. సో వాటిని కూడా వేసేసి బాయిల్ అవ్వనిస్తున్నాను. పైనుంచి కొంచెం ఆయిల్ వేసేస్తున్నాను అనమాట. ఆయిల్ వేయడం వల్ల మనము ప్రెస్ చేసుకునేటప్పుడు చేతులకి అంటుకోకుండా నీట్గా ఉంటుంది. సో ఆయిల్ కూడా వేసేసి ఈ విధంగా మంచిగా బాయిల్ అవ్వాలి. బాయిల్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని బియ్యపు పిండి తీసుకున్నాను. సో బియ్యపు పిండిని జల్లించి తీసుకోవాలి. సో బియ్యపు పిండిని జల్లించి పక్కన పెట్టేశాను. పెట్టేసి ఇప్పుడు ఆ పిండిని వాటర్లో వేసేసి మిక్స్ చేస్తున్నాను అనమాట. సో ఇది పిండి మనకి తెలిసిపోతుంది. సో ఒకవేళ వాటర్ సరిపోలేదు అని మీకు అనిపిస్తే మళ్ళీ పక్కన వాటర్ని బాయిల్ చేసి ఆ వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. బట్ మనము అందాజగా చూసుకొని వేసుకోవాల్సి ఉంటుంది. నేను ఇక్కడ వేసిన పిండికి తర్వాత వాటర్కి కరెక్ట్ సరిపోయింది. సో కొంచెం పిండి పక్కన మిగిలించాను చూసారా. సో నాకు వాటరు ఆ పిండి వరకు సరిపోతుంది అని అనిపించింది. ఆ పిండి ఎక్కువైతే మళ్ళీ నేను వాటర్ యాడ్ చేయాల్సి వస్తుంది. అందుకని చెప్పేసి నాకు వాటర్కి తగ్గట్టుగానే నేను పిండి అనేది యాడ్ చేసేసుకున్నా. చేసుకొని ఈ విధంగా స్పూన్తో మొత్తం మిక్స్ అయ్యేలాగా పెట్టుకోవాలి. సో చాలా వేడిగా ఉందన్నమాట. అందుకని చెప్పేసి నేను కొంచెం చిన్నగా ఇట్లా ముద్దలాగా తీసుకొని హ్యాండ్లో పెట్టి ప్రెస్ చేస్తే అది దగ్గరికి ముద్దలాగా వస్తుంది. అంటే మనకి పిండి పర్ఫెక్ట్గా ఉంది అని అర్థం అనమాట. మరీ చపాతీ పిండి కలిపినట్టుగా అట్లా కాకుండా ఈ విధంగా పిండి అంతా కూడా వాటర్తో మంచిగా మిక్స్ అయ్యేలాగా ఉంటే సరిపోతుంది. సో దాన్ని కొంచెం చల్లరడానికి మూత పెట్టి పక్కన పెట్టేసుకున్నాను. ఒక 10-15 మినిట్స్ తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడు వేరే ప్లేట్లోకి కొంచెం పిండి తీసుకొని ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లుగా మీరు పిండి మొత్తం ముద్దని చపాతీ పిండి ముద్ద ఎట్లా చేస్తారో ఆ విధంగా చేస్తే సరిపోతుంది. సో ఈ పిండిని ప్రెస్ చేసేటప్పుడు హ్యాండ్కి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ఈ విధంగా మనము పిండి అనేది మిక్స్ చేసుకోవాలి, ముద్దలాగా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనకి ఏ సైజు బాల్స్ కావాలో ఆ విధంగా చిన్న చిన్న బాల్స్ అన్నీ చేసి పక్కన పెట్టేసుకున్నాను రెడీగా. సో మనం పూరి చేయడానికి ఎలాగైతే చేసుకుంటామో ముద్దలు అట్లా చేసి పక్కన పెట్టిన ఒక చిన్న బౌల్లో ఆయిల్ తీసేసుకొని ఇప్పుడు పూరి ప్రెస్ తీసుకున్నాను. పూరి ప్రెస్కి ఒక ప్లాస్టిక్ కవర్ ఏదైనా పెట్టేసి దానికి ఆయిల్ అప్లై చేసేసి ఇప్పుడు మనం పూరీలు వత్తుకున్నట్టుగా ఈ అప్పాలని వత్తుకుంటే సరిపోతుందన్నమాట. సో మళ్ళీ మనం హ్యాండ్తో ప్రెస్ చేయడం అవి ఏవి కూడా అవసరం లేదు. 2-3 సార్లు గట్టిగా ప్రెస్ చేస్తే అప్పాలు అనేవి చాలా సన్నగా, ఈవెన్గా, సాఫ్ట్గా వస్తాయన్నమాట. సో మనం పప్పులు వేసాం కదా, శనగపప్పు కానీ పల్లీలు కానీ అవి విడిపోకుండా మంచిగా ఆ అప్పాలకి ఫిక్స్ అయి ఉంటాయి అన్నమాట. సో దీనికి రీజన్ ఏంటంటే మనం ఖచ్చితంగా పల్లీలు కానీ పచ్చి శనగపప్పు కానీ నానబెట్టుకోవాలి. అది మంచిగా నానితేనే అప్పాలకి మంచిగా అతుక్కుంటాయి అన్నమాట అవి. ఒకవేళ పప్పు నానకపోయినా కూడా అవి పిండికి అప్పాలకి అతుక్కోవన్నమాట, విడిపోతూ ఉంటాయి. మనం ఆయిల్లో ఫ్రై చేసినప్పుడు విడిపోవడము, లేదంటే ప్రెస్ చేసేటప్పుడు రాలిపోవడము ఇలా జరుగుతుంది. సో పల్లీలు శనగపప్పు మంచిగా నానితేనే అప్పాలకి మంచిగా అతుక్కొని ఫిక్స్ అవుతుందన్నమాట అప్పాలతో పాటు. అండ్ పప్పు అవి కూడా లైట్గా కొంచెం నలిగినట్టుగా తెలుస్తుంది. సో ఈ విధంగా మనకి చిన్న చిన్న అప్పాల్లాగా ఏ సైజులో కావాలనుకుంటే ఆ సైజులో ఒత్తుకొని పక్కన పెట్టేసుకోవాలి. సో నేను ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, అసలు మళ్ళీ నేను పైనుంచి ఏ విధమైన హ్యాండ్తో ప్రెస్ చేయడం అట్లా ఏం చేయట్లేదు. జస్ట్ పూరి ప్రెస్తో ప్రెస్ చేసి ఒక కవర్ పైన పెట్టేసుకున్నాను అనమాట. సో మీరు కవర్ పైన పెట్టుకోవచ్చు, లేదంటే ఏదైనా క్లాత్ వేసి దానిపైన కూడా వేసుకోవచ్చు. ఎలా ఈజీగా అనిపిస్తే అట్లా చేసుకోవచ్చు అనమాట. సో ఇంకా ఆయిల్ హీట్ చేసేసి మీడియం టు హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. లోలో కాల్చొద్దు, మరీ మీడియంలో కూడా కాల్చొద్దు. మంచి మంట పైనే వీటిని ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మంచిగా క్రిస్పీగా రెడ్ కలర్లో వస్తాయన్నమాట. సో నేను ఇది స్టార్టింగ్లో వేసాను కాబట్టి ఒక్కొక్కటి విడిగా కాల్చి చూపిస్తున్నాను. మీరు కాల్చగలిగితే కడాయి పెద్దగా ఉంది అనుకుంటే 4-5 appalu ఒకేసారి కూడా ఫ్రై చేసుకోవచ్చు అనమాట. సో నేను స్టార్టింగ్ అయితే మెల్లిమెల్లిగా 1, తర్వాత 2, తర్వాత 3, తర్వాత 4 అట్లా ఫ్రై చేయడం అయితే జరిగింది. సో ఇక్కడ నాకు కన్వీనియంట్గా ఉన్నట్లుగా నేను చేస్తున్నాను అనమాట. సో మనమే వత్తుకోవాలి, మనమే ఫ్రై చేయాలి అని అంటే కొంచెం కష్టం. ఎవరైనా ప్రెస్ చేసి ఇచ్చే వాళ్ళు ఉంటే ఫ్రై చేసుకోవచ్చు. బట్ సింగిల్గా ఉన్న వాళ్ళు కూడా నేను చెప్పినట్టుగా ముందుగానే హాఫ్ కేజీ 1 కేజీ చేసుకోవాలి అని అనుకున్న వాళ్ళు ముందుగానే ఇట్లా ప్రెస్ చేసేసి కొన్ని కొన్ని ప్రెస్ చేసేసి పక్కన పెట్టేసుకొని వాటిని ఫ్రై చేసుకుంటూ ఇవి కాలేలోపు మళ్ళీ ఒక 2-3 ప్రెస్ చేసి పక్కన పెట్టేసుకొని మళ్ళీ అట్లా రిపీటెడ్గా మనం ఇదే ప్రాసెస్ని చేయాల్సి ఉంటుంది అనమాట. సో కాల్చుకోవడం కూడా 2 2 3 3 వేసేసి కాల్చేసుకోవచ్చు. సో మంచిగా బ్రౌన్ రెడ్ కలర్లోకి వచ్చిన తర్వాత తీసేస్తే సరిపోతుంది అనమాట. ఇక్కడ నేను సైజు కొంచెం చిన్నగా ఉన్నాయని చెప్పేసి 4 4 వేసి అయితే ఫ్రై చేసిన.
ఈ ప్రాసెస్లో చేస్తే ఎవరైనా కూడా చేసేయచ్చు అండి. అండ్ సింగిల్గా ఒక్కలమైనా ఎన్ని అప్పాలైనా చేసేయచ్చు అనమాట. సో పండగలకి అలాంటివి ఏమైనా ఉన్నప్పుడు మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. I hope మీ అందరికీ ఈ వీడియో హెల్ప్ఫుల్ అయింది అనుకుంటున్నాను. సో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఉంటుంది, క్లిక్ చేయండి. నేను ఎప్పుడు కొత్త వీడియోస్ అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. సో రెగ్యులర్గా వీడియోస్ని ఫాలో అయిపోవచ్చు. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. Till then bye.